Murali Shakti ప్రేక్షకులు నమస్కారం. ఈరోజే విడుదలైన సలార్ సీజ్ ఫైర్ అనే సినిమా ఆ, చాలా చోట్ల రిలీజ్ అయింది. దాని గురించి ఎలా ఉందో తెలుసుకుందాం. అసలు ప్రభాస్ సినిమా చేయంగానే ప్రభాస్ వైలెన్స్, ట్రైలర్లోనే ఒంటి నిండా బ్లడ్, స్నేహం కోసం ఏదైనా చేస్తాననే క్యారెక్టర్తో చూపించాడు. ఈ ప్రభాస్ పృథ్వీరాజు ఇద్దరు చిన్ననాటి స్నేహితులు అనమాట. పృథ్వీరాజు అనే అతను ఒక మైనింగ్ సామ్రాజ్యానికి అధినేతన జగపతి బాబు కొడుకు. చిన్నతనంలో ఇక్కడ పనిచేసే కార్మికుడి కింద ఒక లేబర్ బానిసగా ప్రభాస్ అనమాట. వీళ్ళిద్దరి స్నేహం వల్ల చిన్నతనంలో జరిగిన కొన్ని సంఘటనలతో పిచ్చి అంటే పిచ్చివాడుగా ఏ పని స్నేహితుల కోసం పిచ్చివాడుగా ఏ విధంగా మారాడు అని కొన్ని అతను కూడా కాపాడుతాడు చిన్న పృథ్వీరాజుని. అలాగే పృథ్వీరాజు దేవా తల్లిని కాపాడుతాడు. ఇలా ఈ సన్నివేశాలతో తర్వాత ఇక్కడ ఉండకూడదని పృథ్వీరాజు వాళ్ళిద్దరిని పంపించేస్తాడు. మరి పంపించిన వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోయి అక్కడ అస్సాం బోర్డర్లో ఉన్న ఒక కాన్ అక్కడికి వెళ్ళి అక్కడ మైనింగ్ సామ్రాజ్యంలో కూలీగా ఇతను మెకానిక్ చేస్తాడు. తల్లి ఏమో అక్కడ పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తాడనమాట. ఎంతకాలం బానిసలా బతుకుతారని పెద్దోళ్ళని ఎదిరించి పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి అని ఉంటుంటుంది. అలాంటి టైంలో ఈ ప్రభాస్కి ఒక ఆఫర్ వస్తుందన్నమాట. విదేశాల నుంచి వచ్చిన శృతి హాసన్ని చాలా కాపాడాలి, ఒక థ్రెడ్ ఉంది ప్రత్యర్థుల నుండి, ఆమెను కాపాడి ఇతని దగ్గర రక్షించడానికి పెట్టుకుంటాడు. ఆ తర్వాత జరిగిన శృతి హాసన్ ఎక్కడుందనేది ప్రత్యర్థి వర్గాలు తెలుసుకొని ఈయన మీద దాడి చేస్తారు. అలా వెళ్ళిపోయి దాడి చేసే క్రమంలో అతను మళ్ళీ పృథ్వీరాజు దగ్గర కలవాల్సి వస్తుంది. ఇలా కొంచెం కన్ఫ్యూజ్గా కొంచెం ఇది ఇదిగా పెద్ద కథలా ఉంటుంది. ఈ కథని తర్వాత ఏం చేశాడు, ఏం చేశాడు, స్నేహితుడి దగ్గర స్నేహితుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది అనేది కథ. అయితే ఇందులో ఈ సినిమా చూస్తున్నట్టే కొంచెం కేజీఎఫ్, బాహుబలి నుంచి అసలు మొత్తం ఫార్మెట్ మార్చేశాడు రాజమౌళి గారు. ఆయన బాహుబలి తర్వాత ఛత్రపతి తీశాడు, ఛత్రపతి తర్వాత బాహుబలి తీశాడు, బాహుబలి తర్వాత ఆర్ఆర్ తీశాడు. ఇవన్నీ ఆయన ఆయన ఫార్మెట్లో సెంటిమెంట్ అన్నీ చూశాడు. కానీ కేజీఎఫ్ అనే ఒక సినిమా వచ్చిన తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకుడు ఆ వైలెన్స్కి పరాకాష్ఠగా చూపించాడు. అందుకని ఈ సినిమాలో అన్ని ఛాయలు ఉన్న ఈ కేజీఎఫ్ కూడా మిక్స్ చేసి ఈ సలార్ అనే సినిమా తీశాడు. ఆ సలార్ అంటే ఏంటి అంటే, సలార్ అనేది పర్షియన్ రాజ్యంలో ఒక కథ ఉందన్నమాట. పర్షియన్ సామ్రాజ్యంలో ఉన్నప్పుడు ఒక రాజు ఎవరిని నమ్మేవాడు కాదు. ఎంతమంది మంత్రులు ఎంతలో ఉన్నా ఒక ఒకే వ్యక్తిని మని నమ్మేవాడు. అతను వెల్విషరు, అతనే సలారు. ఆ సలారు పేరు మీద అంటే అలాంటి వాడు మా దేవా అని చెప్పి మనోడు పృథ్వీరాజ్ చెప్తూ ఉంటాడు అనమాట. ఇది ఈ పిచ్చి ఎలా ఉంటుందంటే స్నేహం కోసం పిచ్చి, అతను నా అనే వాళ్ళని ఏ విధంగా అయినా కాపాడుతానని కృషి చేస్తుంటాడు అనమాట. ఈ పిచ్చికి పరాకాష్ట ఈ సలార్ క్యారెక్టర్ అనమాట. ఈ తర్వాత ఇతను ఏం చేశాడు, ఆ పిచ్చితనంతో మొత్తాన్ని సామ్రాజ్యాన్ని ఒక వెయ్యి సంవత్సరాల కథ అనమాట. వెయ్యి సంవత్సరాల క్రితం మొఘల్ సామ్రాజ్యము, బ్రిటిష్ సామ్రాజ్యం తర్వాత ఆ ఊరికి దూరంగా ఉన్న ఒక ఆటవిక తెగల దేశ ప్రజలందరినీ దోసుకొని ఆస్తులు కూడబెట్టుకొని ఒక సామ్రాజ్యంగా ఏర్పరచుకుంటారు. అదే కాన్సాన్ సామ్రాజ్యం, కాన్సాన్. ఆ సామ్రాజ్యానికి అధిపతి జగపతి బాబు. జగపతి బాబు అంతకుముందు ఉన్న వాళ్ళని చంపేసి అతను పీఠం ఎక్కుతాడు. ఆ తర్వాత పీఠాన్ని ఇప్పుడు శ్రేయారెడ్డి కూతురు, పృథ్వీరాజు కొడుకు, ఇలా ఈ మళ్ళీ ఈ గొడవలు, దాని కింద పాల పాలిగాళ్ళు పాలేర్లు అంటారు, వీళ్ళని దొరలు అంటారు, వాళ్ళనే మిగతా వాళ్ళని పాలేగాళ్ళు అంటారు. ఇలాంటి వీళ్ళ మధ్య ఉన్న పోరు దాన్ని ఎలా ఉంది, వాళ్ళు ఒకరినొకరు చంపుకునే క్రమంలో పీఠం కోసం పగ ప్రతీకారాలు ఎలా ఉంటాయి అనేది గతంలో మనం రాయలసీమ కథలో చూసాం. అసలు కథలు ఈ కాదు, దానికి మించిన అంతకు మించిన కథలతో ఈ ఈ కేజీఎఫ్ లాంటి తీసిన, సలార్ తీసిన సినిమాలు వచ్చాయి. ఈ సినిమాని ఏ విధంగా మలిచాడు, ఇందులో చెప్పుకోదగ్గింది ఏంటంటే రా ప్రభాస్ పాత్ర మామూలుగానే ఉంటుంది. అతను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కట్అవుట్ కానీ, అతని యాక్షన్ కానీ, అతని లుక్ కానీ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. దాంతో ఒక కట్అవుట్, భారీ కట్అవుట్, పగ చేయాలంటే ఎలాంటి వాడు చేయాలని, ఈ పగ ఎందుకు వస్తుంది, ఇలాంటి ఎలుగు తయారయ్యాడైనా చిన్నప్పటి నుంచి బాగా గొడ్డు గారం తిని పెరుగుతాడు అనమాట. దాంతో అతను స్టిఫ్గా తయారయ్యి పగ అనేదని ఈ ఎనర్జీ కూడా ఎక్కువ ఉంటుంది అనే ఒక కాన్సెప్ట్లో చూపించాడు. అయితే ఇందులో పృథ్వీరాజు కపూర్ పెద్ద పాత్రగా అనిపించదు, అంత మొత్తం సలారీ పాత్రమే నడుస్తుంది. ఇంకా shrutihaasan సోసోగా పాత్ర పెద్దగా లేదు. ఈశ్వరరావు గారు ప్రభాస్ తల్లిగా నటించింది. జగత్ బాబు, శ్రీయారెడ్డి, ఈ మిగతా వాళ్ళంతా తమిళ ఆర్టిస్ట్ అనమాట. వీళ్ళంతా వీళ్ళంతా చేసిన ఈ సినిమాలో పాత్రల కంటే కొంచెం టెక్నికల్గా బబ్రూ సంగీతం, అలాగే గౌడ అనే కెమెరా మ్యాన్, ఇవే మేలు కీలకమైనవి. నిర్మాణ విలువలు చాలా బాగానే ఉన్నాయి. ఎక్కువగా ఈ హింస అనేది ఎక్కువగా ఉంటుంది. ఆటవిక తెగల్లో ఉంటుంది. ఒక రూల్స్ పెట్టుకుని ఆ రూల్స్ ప్రకారం నడవాలి. ఆ రూల్స్ అతిక్రమిస్తే ఏమవుతుంది అనేది ఫస్ట్ హాఫ్ అంటే సలార్ సీజ్ ఫైర్లో ముగింపు కార్డు వరకు చూపించారు. ఆ తర్వాత ఏంటి అనేది సీక్వెల్లో చూడండి అని, రెండో పార్ట్లో చూడండి అన్నారు. ఏది ఏమైనా కొన్ని కథలు ఇందులో ఉంటాయి. కొన్ని కథలు వింటేనే భయపెట్టిస్తాయి, కొన్ని చదివితే భయపెట్టిస్తాయి, కొన్ని తలుచుకుంటేనే భయపెట్టిస్తాయి అని ఒక క్యారెక్టర్ చేత చెప్పిస్తాడు అనమాట. అలాంటి కథని క్యారెక్టర్ భయ ప్రజలను భయభ్రాంతులు చేస్తే ఆటవికుల్లాగా ప్రజలను భయపెట్టి దాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నంలోనే ఇతను ఇది ప్రశాంత్ నీల్ చేశాడు. ఇది ఇది ఎంత మేరకు ప్రేక్షకులు ఎలా ఆదరిస్తారనేది ప్రేక్షకుల ఆదరణ బట్టి ఉంటుంది. Thank you.